ఇక్కడ ఎవరు కనబడుతున్నారు? మంగళవారం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో జరిగిన ఆ సమావేశంలో మాట్లాడుతున్న అధినేత కేసీఆర్ చిత్రంలో శాసన మండలి వైస్ చైర్మన్ బండా ప్రకాష్, మండలి ప్రతిపక్ష నేత Madhusudanachari, party working president KTR, మాజీ మంత్రులు తలసాని, హరీష్, సబితా, సత్యవతి, జగదీష్ రెడ్డి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నిన్న పూర్తి స్థాయిలో కూడా జరిగిన సమావేశానికి, అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అంతర్గత సమావేశానికి సంబంధించి జరిగింది. ఇది తెలంగాణ భవన్లో చోటు చేసుకున్నది. అయితే నిన్న చాలా కీలకమైన వ్యాఖ్యలు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అన్నాడు. ఏంటి అంటే, ఏడాదిలో అల్లకల్లోలం, బట్టల దుకాణం నుంచి బంగారం షాపు దాకా అంతటా కూడా అస్తవ్యస్తం, ఇచ్చిన గడువులిక చాలు, సర్కారును చీల్చి చెండాడదాం కేసీఆర్, ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రభుత్వాన్ని నిలదీయాలి, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై రాజీలేని పోరు చేయాలి, రాష్ట్రంలోని రైతాంగ సమస్యలపై రణబేరి మోగిద్దాం, బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లులకు మద్దతిద్దాం, ఉద్యోగుల సమస్యలపై ఉభయ సభలలో గలమెత్తాలి, బీఆర్ఎస్ పై తప్పుడు ఆరోపణలను తిప్పికొట్టాలి, పార్టీ ప్రజాప్రతినిధులకు అధినేత కేసీఆర్ దిశానిర్దేశం అంటూ కూడా ఇలా చాలా స్పష్టంగా కూడా చూస్తున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఏడాది కాలం అంటే 365 రోజులు, 365 రోజులలో ఆ తెలంగాణ రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయింది. 12 నెలల్లో మీరు ఊహించని తారాస్థాయిలో కూడా ఆగమాగం అడివడివి అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలుసు, సబ్బండ వర్గాలకు కూడా తెలుసు, ఈ తెలంగాణ ఒక్కరితో రాలేదు. తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది ప్రతి ఇంటి గడప నుండి ఒక్కొక్కరు పోరాటం చేస్తే వచ్చిన ఈ తెలంగాణలో 1200 మంది బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకుంటే, దాంతోపాటు ఒక జనరేషన్ మొత్తం తన జీవితాలను త్యాగం చేస్తే వచ్చిన ఈ తెలంగాణలో 10 సంవత్సరాల పాటు 2014 నుంచి 2023 వరకు అద్భుతమైన పరిపాలన కొనసాగింది. ఇలాంటి తెలంగాణలో ఈరోజు ఏడాదిలో మొత్తం తెలంగాణను అల్లకల్లోలం చేసి పడేసిండు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అలియాస్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే వాళ్ళకిచ్చిన నిర్దిష్టమైన గడువు ఏదైతే ఉందో ఏడాది అయిపోయింది. ఈ ఏడాది కాలంలో బట్టల దుకాణం నుంచి బంగారం షాప్ దాకా బాధపడని మనిషి లేడు. వాళ్లకు 15 నెలల సమయం ఇచ్చాం, ఆ గడువు ఇక చాలు, ఇక చీల్చి చెండాడాలి అని బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు పార్టీ ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేశారు. అయితే మంగళవారం తెలంగాణ భవన్లో పార్టీ అధినేత కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ శాసనసభ సమావేశం జరిగింది. బుధవారం నుంచి ప్రారంభం కానున్న శాసనసభ శాసన మండలి సమావేశాలలో అనుసరించాల్సిన వ్యూహంపై పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. ప్రజా సమస్యలపై రాజీ లేని పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ అవినీతి, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలపై చీల్చి చెండాడాలని సూచించారు. రాష్ట్రంలో రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలపై రణభేరి మోగించాలని కేసీఆర్ పిలుపునిచ్చారు. ఎండిన పంటలు, దొరకని సాగునీరు, అందని కరెంటు ఒక్క సమస్య కాదండి. ఈరోజు ఏడాది కాలంలో జరిగిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పరిపాలనలో ఏమేం జరిగింది రంజిత్ భాయ్ అంటే, ఒక్కటి కాదు, రెండు కాదు, నేను మొదలు పెడతాను, ఒకసారి మీరే లెక్క పెట్టుకోరు. ఒకటి, ఆటో డ్రైవర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో నష్టం జరిగితే 91 మంది అసురులు వాసులు. దాంతోపాటు గురుకులాలకు సంబంధించి పూర్తి స్థాయిలో విద్యార్థులకు సరి అయిన ఆహారం అందక 100కు పైచిలుకు కూడా. మూడోది, హైడ్రా పేరుతోని ఎంతో మంది జీవితాలను రోడ్డు మీద వేసింది. నాలుగోది, మూసీకి సంబంధించి 3 చెర్ల నీళ్లు దాగిచ్చింది. ఇక పూర్తి స్థాయిలో ఐదోదికి సంబంధించి కేసుల పర్వం మొదలుపెట్టింది. ఇక ఆరోది సంబంధించి హామీలను తుంగలో దొక్కింది. దానితో పాటుగా హామీలను తుంగలో తొప్పడం పాటు రైతులకు పూర్తి స్థాయిలో మోసం జరిగింది. ఏడోది, ఇక్కడ రైతు బంధు రాలే, రైతు బీమా రాలే, దాంతోపాటు రకరకాల సమస్యలను ఒక్కటా రెండా ఏళ్ల మీద లెక్క పెట్టడానికి కాదు, లీస్టులు చూడొచ్చు. ఈరోజు ఇగో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హస్తం 6 గ్యారంటీలు. ఇందులో ప్రధానంగా కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే యువ న్యాయం కానీ, నారీ న్యాయం కానీ, లేకపోతే రైతు న్యాయం కానీ, శ్రామిక న్యాయం కానీ, సామాజిక న్యాయం కానీ, అంటే లక్ష వేతనం కానీ, 1 లక్ష ప్రతి సంవత్సరం కానీ, లేదా రుణమాఫీ కానీ, 400 ప్రతిరోజు ఉపాధి కానీ, లేకపోతే జన గణనకు సంబంధించిన ఈ హామీలను ఇచ్చింది కాంగ్రెస్. ఈరోజు పంచన్యాయాలు ఇచ్చి 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు ఇచ్చి ఈ తెలంగాణ యావత్తు సమాజాన్ని కూడా మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు వచ్చింది, అబ్సల్యూట్లీ వచ్చిందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా కాంగ్రెస్ పార్టీతో మార్పు సాధ్యమైంది. ఏం మార్పు సాధ్యమైంది ఈరోజు? ఏం మార్పు వచ్చింది అనుకుంటున్నారు? ఈ తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, మార్పు వచ్చింది. ఎలాంటి మార్పు తెలుసా? నిజమేనండి, తెలంగాణలో మార్పు వచ్చింది. ఆ మార్పు పేరేందో తెలుసా? నిరుద్యోగ రాజకీయ నాయకులకు ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. అంటే గతంలో విపక్ష పార్టీలో ఉండి కేవలం మైకుల ముందు ఉపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ప్రజలను గందరగోళానికి గురిచేసి ఆ పూర్తి స్థాయిలో అసంబద్ధమైన వాదనతోని ప్రజల్లోకి లేనిపోని ఉన్నాయని చెప్పి బట్టగాల్చి బీఆర్ఎస్ పార్టీ మీద వేసి చేసిన ప్రయత్నాలు సఫలీకృతమైన దాంట్లో వల్ల ఈరోజు ముఖ్యమంత్రి అయిన్లు, మంత్రులైన్లు, ఎమ్మెల్యేలైన్లు, ఎమ్మెల్సీలైన్లు, ఎంపీలైన్లు, ఇక దానితో పాటుగా కార్పొరేషన్ చైర్మన్లైన్లు. అంటే వాళ్ళకు రాజకీయ పదవులు మార్పులు వచ్చినాయి. ఇంకొక అంశం కూడా, భూదందా చేస్తున్నారు, సెటిల్మెంట్లు చేస్తున్నారు, వందల కోట్లు సంపాదిస్తున్నారు. ఇది కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఈరోజు తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఏడాదిలో బంగారు పల్లెంలో ఉన్న అన్నాన్ని కాస్త వెండి పళ్ళానికి తెచ్చిళ్ళు, అక్కడి నుండి రాగి పళ్ళానికి, అక్కడి నుండి ఏది కంచాన్ని తెచ్చి ఆ తర్వాత ఇస్తరాకు తెచ్చిల్లి, ఇప్పుడు ఆఖరికి ఏంది అంటే నేల మీద పెట్టుకొని తినే పరిస్థితి చేసింది. రేపు రేపు ఇక ఆయనతో కూడా దొరకనివ్వరు. ఎందుకంటే ఇది రాబందుల పాలన, రాక్షస పాలనలా అయిపోయింది అనేది ఇప్పటికే ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో దాని మీద ఎంత వ్యతిరేకత చూపిస్తున్నారో మీరందరూ కూడా చూస్తున్నారు. ఎందుకంటే ఇది తెలంగాణ సమాజం. ఈ తెలంగాణ సమాజంలో పూర్తి స్థాయిలో కూడా మనం సంపూర్ణమైన పోరాటం చేయాల్సిన బాధ్యత ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరో ఉద్యమానికి నాంది పలకాలి, మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టాలని గొప్ప గొప్ప మేధావులుగా ఉండే ప్రొఫెసర్ జయశంకర్ సార్ లాంటి వాళ్ళు కూడా ఆనాడే చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఈరోజు ఏం జరిగిందండి?
మేధావులేమో ఇంట్లో ఏంది గాజులు చీరలు దొరుకున్నాం లెక్క, అంటే మహిళలను ఉద్దేశించి కాదు, వాళ్ళ లెక్క ఉండి ఈరోజు ప్రజా సమస్యల గురించి మాట్లాడారు. ఆ రోజు యువతకు సంబంధించిన సమస్యలని గోడలు దూకి గేట్లు దూకిన సన్నాసులేమో పదవులు రాగానే చల్లబడ్డారు. ఆనాడు ఇదే గాంధీ భవన్లో ప్రజా సమస్యల మీద పోరాటం చేసిన ఊపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చే నేతలందరూ సైలెంట్ అయిపోయారు. అంటే ఎవరు పోరాటం చేయాలి? అధికార పార్టీలో అద్భుతమైన ఫలాలను అందించిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత కూడా ఇంకా ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నది కదా. అది కదా పోరాట స్ఫూర్తి అంటే, అది కదా ఉద్యమ స్ఫూర్తి అంటే, అది కదా ప్రజల పక్షాన నిల్చోవడం అంటే. ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించిన ఏడాది పాలనలో ఒకసారి మీరు అందరూ విస్తృతంగా ఆలోచిస్తే మీ అందరికీ రియాలిటీ కనబడుతుంది. ఈరోజు ఇంకొక విషయం కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం కనబడుతుంది. ఏంది అంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా మనం ఆలోచించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. కానీ కేసీఆర్ దాన్ని పటాపంచలు చేసి ఈరోజు పోరాటం చేయడానికి సిద్ధమవుతున్న పరిస్థితి కనబడుతుంది.